షెడ్యూల్ కులాల వర్గీకరణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చేసిందే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఇప్పుడు ఆటోమేటిక్గా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన వర్గీకరణ చేస్తామని పదే పదే హామీ ఇచ్చి జనంలోకి వెళ్ళాడు. మాదిగలందరూ ఆయనకు సంపూర్ణ సహకారం అందించారు. వర్గీకరణ మళ్ళా సుప్రీంకోర్టు అనుకూలమైన తీర్పిచ్చిన సమయంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండడం అనేది మా జాతికి భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. రేపు వర్గీకరణ జరుగుతుంది. ఆ స్థానంలో మరొక్కరు కనుక ఉంటే మా వర్గీకరణ జరిగేది కాదు. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినా కూడా దానికి ఏదో సాకులు చెప్పి కొంత అడ్డంకులు కల్పించడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉండడం వల్ల ఆ వర్గీకరణ అమలు జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఇవల్ల ప్రభుత్వ వ్యవస్థలో రిజర్వేషన్ల పరిధి తగ్గిపోతున్నది. మనందరికీ తెలిసిన విషయం, ప్రభుత్వ రంగ సంస్థలో రిజర్వేషన్ల పరిధి తగ్గిపోతున్నది, ప్రైవేట్ రంగంలో వ్యవస్థ పెరిగిపోతున్నది. అట్లాంటి సమయంలో ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ల అంశం ఎజెండాగా చేసుకొని మనందరం కలిసి ముందుకు నడపాల్సిన అవసరం ఉన్నది. అదే సమయంలో బడ్జెట్లో ఇప్పటికీ మనకు అన్యాయం జరుగుతున్నది. ఆ బడ్జెట్లో న్యాయం సాధించడం కోసం మనం ఉద్యమం చేయాల్సి వస్తుంది. కలిసికట్టుగా మనం పోరాటం చేద్దాం. ఇక ఎలాంటి అవరోధాలు లేకుండా, ఎలాంటి భిన్నాభిప్రాయాలు లేకుండా అందరం కలిసి పోరాటం చేద్దాం అనేసి కూడా గుర్తు చేస్తున్నాను. ఉదాహరణకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ రద్దయినప్పుడు దళిత గిరిజన వర్గాలందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి దాన్ని కాపాడే ప్రయత్నం చేశాం, దాన్ని కాపాడుకున్నాం ఆ రోజులో. అట్లనే రేపు భవిష్యత్తులో నా మాల, నా ఉపకులాలు, నా దళితులు, నా గిరిజనులు, నా బలహీన వర్గాలందరినీ కూడా కలుపుకొని భవిష్యత్తులో రిజర్వేషన్ల పరిధిని మరింత విస్తృతం చేసే విధంగా, అణగారిన వర్గాల హక్కులను మరింత పరిరక్షించే విధంగా అందరం కలిసి పోరాటం చేద్దాం. దాన్ని కూడా ఎంఆర్పీఎస్ చొరవ తీసుకుంటుంది, సమానం చేస్తుంది, అందరం కలిపి కనుక నా మాల సోదరి సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, అందరం కలిసి పోరాటం చేస్తున్నాం భవిష్యత్తు రోజుల్లో. దీనికి మరింత దీన్ని అవరోధం కల్పించే విధంగా ముందుకు రావద్దని చెప్పి నేను అప్పీల్ చేస్తున్నాను.
రాష్ట్ర ప్రభుత్వాలు సరిగా ఇంప్లిమెంట్ చేయకపోతే మీ ఉపకులాల్లో కూడా మళ్ళీ ఉద్యమం లేక వచ్చే అవకాశం ఉంటుంది కదా.
తప్పకుండా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రిజర్వేషన్ పాలాల్లో మొత్తం మాదిగలే తీసుకోవాలని నేను పోరాటం చేయలే. మాదిగలకు దక్కాల్సిన వాట మాత్రం మాదిగలు దక్కాలి. మాదిగల కంటే వెనుకబడ్డ ఉపకులాలు ఉంటే వాళ్ళ వాట వాళ్ళకి దక్కాలి.
ఎన్ని ఉన్నాయి సార్ ఉపకులాలు?
రిజర్వేషన్ల ఫలాలు ఎవరికి అన్యాయం జరిగినా వాళ్ళకి న్యాయం జరగాలి.
ఎన్ని ఉన్నాయి ఉపకులాలు?
మొత్తం 59 షెడ్యూల్ కులాలు ఉన్నా కూడా మేజర్ కులాలుగా మాదిగలు వస్తారు, మాలలు వస్తారు. ఇంకా మిగతా ఉపకులాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నా కూడా జనాభా తక్కువ ఉంటుంది కాబట్టి అందరు కలిసినా కూడా 1% వాళ్ళకు రిజర్వేషన్లలో వర్గీకరణ న్యాయం జరగాల్సిన అవసరం ఉంటుంది.
ఎంత వస్తుంది సార్ వాటా ఇప్పుడున్న 15%లో మీకు మాదిగలకు ఎంత వచ్చే అవకాశం ఉంది?
బహుశా తెలంగాణలోనైతే మాకు మినిమం 11 నుంచి 12% రిజర్వేషన్లు రావడానికి అవకాశం ఉన్నది. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో 16లో మినిమం 7 దాటడానికి అవకాశం ఉన్నది. అట్లా
ఎస్టీలో కూడా వర్తిస్తున్నా, ఎస్టీ వర్గీకరణ కూడా ఉన్నట్టు.
ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ మీద ఇచ్చిన తీర్పు ఎస్సీ ఎస్టీకి సంబంధించిన ఉమ్మడి అంశాల మీద ఇచ్చిన తీర్పుగా మనం భావించుకుంటే, ఎక్కడ ఏ కులానికి అన్యాయం జరిగినా న్యాయం చేసుకునే అధికారం రాష్ట్రాలకు ఉన్నట్టుగా, ఎక్కడ ఏ తెగకు అన్యాయం జరిగినా ఆ తెగకు న్యాయం చేసే విధంగా అధికారాలు ఉన్నట్టుగానే సుప్రీంకోర్టు తీర్పును మనం చూడాల్సి వస్తుంది అనేసి గుర్తు చేస్తున్నాను నేను.
దీన్ని ఎవరైనా ఛాలెంజ్ చేసి మళ్ళీ పైకి అవకాశం ఉందనుకుంటున్నాను.
నేను అప్పీల్ చేస్తున్నా. ఇప్పుడు 2004 తీర్పే తప్పని చెప్పి 2024లో వచ్చేసింది కదా. 2004లో వచ్చిన తీర్పే తప్పని చెప్పి 2024లో వచ్చేసింది. ఈ 20 ఏళ్ళు మీ సమయం వృధా అయింది, ఎంఆర్పిఎస్ సమయం కూడా వృధా అయింది. అదే ఆ తీర్పును కనుక తెచ్చుకోకపోతే, ఆ రోజు వర్గీకరణ అడ్డుకోకపోతే ఈ 20 ఏళ్ళలో ఎన్నో దళిత ఉమ్మడి ప్రయోజనాల గురించి మాట్లాడుకునే వాళ్ళం కదా, పోరాటం చేసే వాళ్ళం కదా, ఫలితాలు కూడా సాధించే వాళ్ళం కదా. కాబట్టి మళ్ళీ అలాంటి చిన్న చిన్న అవరోధాలకు కూడా, అడ్డంకులకు కూడా వెళ్ళొద్దని చెప్పి నేను అప్పీల్ చేస్తున్నాను. అదే సమయంలో నా సోదరులు న్యాయాన్ని బతికించడం కోసం, వర్గీకరణను సమర్థించడం కోసం, రాష్ట్రాలకి అధికారం నుంచి బలంగా వాదించడం కోసం సుప్రీంకోర్టులో వాదించిన ప్రతి సీనియర్ న్యాయవాదికి, ప్రతి న్యాయవాది కూడా నేను ఎంఆర్పీ తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాను.
సో రాష్ట్ర ప్రభుత్వాలు దళితుల వర్గీకరణ కోసం కట్టుబడి ఉన్నామని చెప్పి అనేక సందర్భాల లోపల రాష్ట్ర శాసనసభలలో తీర్మానం చేసి చేతులు దులుపుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలందరికీ కూడా ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ వల్ల తిరిగి బాధ్యతని రాష్ట్ర ప్రభుత్వాల మీదకి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇంకా మీనమేషాలు లెక్కించకుండా ఈ పార్టీ ఆ పార్టీ మీద బురద చల్లుకోకుండా దయచేసి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్కి అనుకూలంగా వెంటనే రాష్ట్ర ప్రభుత్వాలు ఆయా తీర్మానాలు గతంలో చేస్తున్నాయి కాబట్టి పార్టీల పరంగా చేసిర్రు, రాష్ట్ర శాసనసభలో కూడా తీర్మానాలు జరిగి ఉన్నాయి కాబట్టి వెంటనే సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి అనుకూలంగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి మాదిగల సుదీర్ఘ పోరాటానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలని 7 జడ్జీలతో కూడినటువంటి రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు మీద ఇంకా రకరకాలైనటువంటి ఆలోచనలు వక్రభాష్యాలు చెప్పడం మాని దయచేసి వెంటనే మూడున్నర దశాబ్దాలుగా కొనసాగిన ఈ పోరాటాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే తమ బాధ్యతగా పరిష్కరిస్తాయని, దానికి కేంద్రం అండదండలుగా ఉంటుందని ఇందాక మందకృష్ణ గారు చెప్పినట్టు గతంలోనే గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు సాక్షాత్తు హైదరాబాద్కి వచ్చి భుజం తట్టి మీ సమాజం వెనుక నేను నిలబడతాను, అప్రోప్రియేట్ సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటామని చెప్పింది. కేంద్రం ఎస్సీ వర్గీకరణ కట్టుబడిందని చెప్పి గతంలోనే నరేంద్ర మోడీ గారు స్పష్టంగా చెప్పింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు.